Hi friends, జీవితంలో ఎప్పుడైనా పడిపోయారా? ఎప్పుడైనా ఓడిపోయాననిపించిందా? అంతా అయిపోయిందనిపించిందా? మనిషి జీవితంలో పడిపోవడం సహజం. కానీ అక్కడే పడుకొని ఉండిపోవడం అదే నిజమైన ఓటమి. మహానటుడు చాణక్యుడు ఒక గొప్ప సూత్రం చెప్పాడు, padipothe levadam nerchuko. ఈ ఒక్క మాటలోనే జీవిత రహస్యం దాగి ఉంది. మనమందరం గెలుపు గురించి మాట్లాడతాం, కానీ ఎవరు ఓటమి గురించి మాట్లాడరు. పరీక్షలో ఫెయిల్ అవుతాం, బిజినెస్లో నష్టపోతాం, స్నేహితులు దూరం అవుతారు, మనపై నమ్మకం తగ్గిపోతుంది. ఆ క్షణంలో మనకు అనిపిస్తుంది, నేను సరిపోను, ఇది నా వల్ల కాదు, అంతా అయిపోయింది. కానీ గుర్తుంచుకో, పడిపోవడం తప్పు కాదు, లేవకపోవడమే తప్పు. ఒక చిన్న బిడ్డ నడవడం నేర్చుకున్నప్పుడు ఎన్నిసార్లు పడిపోతాడు? ఎవరైనా అతన్ని చూసి ఇతను నడవలేడు అని అంటారా? లేదు కదా. ఎందుకంటే అందరికీ తెలుసు పడిపోవడం నేర్చుకునే భాగం. అయితే మనం పెద్దవాళ్ళమయ్యాక ఎందుకు భయపడుతున్నాం? ఒకసారి ఓడిపోయాక ఎందుకు మనమే మనల్ని తీర్పు తెచ్చి చెబుతున్నాం? జీవితం బయట యుద్ధం కాదు, అది లోపల జరిగే యుద్ధం. నీ మనసు చెబుతుంది వదిలేయ్, నీ భయం చెబుతుంది ప్రయత్నించకు, నీ బాధ చెబుతుంది ఇది నీ అంతం. కానీ నీ ఆత్మ చెబుతుంది లేవు. ఆ ఒక్క మాట వినగలిగితే నువ్వు ఎప్పటికీ గెలిచినట్టే. అవమానం ఉంటుంది, విమర్మ ఉంటుంది, ఎగతాళి ఉంటుంది, ప్రపంచం చూస్తుంది నువ్వు పడిపోవడం. కానీ ప్రపంచం చూడదు నువ్వు లేవడానికి చేసిన పోరాటం. గుర్తుంచుకో, అవమానం శాపం కాదు, అది ఇంధనం. ఒకరోజు వస్తుంది, నిన్ను నమ్మని వాళ్ళు నీ విజయాన్ని చూసి ఆశ్చర్యపోతారు. కానీ ఆ రోజు రావాలంటే ఈ రోజు లేవాలి. పడిపోయిన చోటే లేవాలి, ఎదురు చూసిన చోటే నిలబడాలి. నీ గాయాలు నీ బలం కావాలి. రాజులు ఎప్పుడూ పడిపోరు అనుకుంటావా? వాళ్ళు కూడా పడిపోతారు. కానీ వాళ్ళ తేడా ఏంటంటే వాళ్ళు లేవడం తెలుసు. పరాజయం వాళ్ళను ఆపదు, అది వాళ్ళను మలుస్తుంది. ఈ రోజు నువ్వు పడిపోయి ఉంటే ఇది నీ అంతం కాదు, ఇది నీ ప్రారంభం.
నీ కళ్ళల్లో నీకు నువ్వు చూసి ఒక మాట చెప్పు, నేను లెగిస్తాను. ఎందుకంటే పడిపోవడం మనిషి సహజం, లేవడం నాయకత్వం, మళ్ళీ గెలవడం రాజత్వం. పడిపోతే లేవడం నేర్చుకో. ఇది చాణక్య సూత్రం మాత్రమే కాదు, ఇది జీవిత సత్యం. నీ జీవితం నీ బాధ్యత. లేవు, నిలబడు, గెలు. ఈ వీడియో నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేసి బెల్ ఐకాన్ని ఆన్ చేయండి.